శాస్త్రి గారు నమస్తే అండి. ఏంటి అసలు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు స్త్రీశక్తి పథకంతో బస్సు ఫ్రీ, మహిళలందరికీ ఫ్రీ బస్సు పెట్టారు కదా, మగవారికి ఇవ్వలేదని మీరు ఏమైనా బాధపడుతున్నారా?
బాధపడక్కర్లేదు. కారణం ఏంటంటే మగవాళ్ళు వాళ్ళు ఏదైనా ఒక పని మీద బయటికి వెళ్ళాలంటే కారు వేసుకెడతారు, లేదా వాళ్ళ చేతిలో బైక్ ఉంటుంది కాబట్టి బైక్ వేసి పెడతారు. ఇక్కడ నుంచి మనం గుంటూరు వెళ్ళాలంటే బస్సులో వెళ్ళక్కర్లా, మనం కారు వేసుకెళ్ళచ్చు, బైక్ వేసుకెళ్ళచ్చు. ఆడవాళ్ళంటే ఇక్కడి నుంచి గుంటూరు దాకా వాళ్ళు బస్సులో అయితే సేఫ్టీగా ప్రయాణం చేయగలుగుతారు. ఆడవాళ్ళకి పెట్టినటువంటి ఈ పథకం వాళ్ళకి ఎక్కువ ఉపయోగపడుతుందని నా అభిప్రాయం. కారణం ఏంటంటే ఒక శనివారం ఆదివారం సెలవు వచ్చినాయి, వాళ్ళు సరదాగా ద్వారకా తిరుపతి వెళ్ళొద్దాం అనుకున్నారు దేవుణ్ణి చూసి రావడానికి. అంటే ఒక తల్లి కూతురు ఇద్దరు ద్వారకా తిరుపతి వెళ్ళి రావాలంటే సుమారుగా వెయ్యి రూపాయలు అవుతాయి ఛార్జీలు కానీ వగైరాలు. ఇప్పుడు వాళ్ళకి ఒక నాలుగు వందల రూపాయలు చేతితో పుచ్చుకొని వెళితే వాళ్ళు దేవుణ్ణి దర్శనం చేసుకొని రావచ్చు. అంటే అక్కడ పుణ్యం పురుషార్థం రెండు కూడా.
రెండు.
అంటే శనివారం ఆదివారం సెలవు వచ్చింది కాబట్టి వెళ్ళి దేవుణ్ణి చూసి రావచ్చు. రెండోది మనకి గవర్నమెంట్ మనకు పథకం ఇస్తుంది అంటే ఆ పథకాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఏమిటి అంటే మనకి కోటా బియ్యం ఊరికి ఇస్తున్నారు, రూపాయికి ఇస్తున్నారు. ఆ ఇచ్చేటువంటి కోటా బియ్యాన్ని ఎక్కువ మంది ఉపయోగించుకోవటం లేదేమో నా అభిప్రాయం. కారణం ఏంటంటే ఆకలిగా ఉన్నవాడికి ఆ బియ్యం ఇవ్వాలి, ఐదు ఎకరాల పొలమును అపార్ట్మెంట్ ఉన్నవాడికి బియ్యం ఇవ్వక్కర్లా.
అవును.
సో అంటే కొన్ని దుర్వినియోగం అవుతున్నాయేమో అనిపిస్తుంది. అలాగే ఈ ఫ్రీ బస్సు పెడతాం వల్ల మొన్న మనం మూడు నాలుగు రోజులు సెలవులు రావటం, ఈ పథకం ప్రారంభించడంతో ఎక్కువగా విశేష స్పందన వచ్చింది.
అవును.
కారణం ఏంటంటే మనం కొన్ని చోట్ల కూడా చూసాం, సీట్లు లేక పోట్లాడుకున్న సందర్భాలు కూడా చూసాం. అంటే అంతమంది జనం ప్రయాణం చేశారు మూడు నాలుగు రోజుల్లోనే.
అవును.
అంటే ఇది మూడు వందల అరవై ఐదు రోజులు తిరుగుతారంటే తిరగరు.
అవును.
అంటే మొదట్లో సరదాగా వెళ్ళి దేవుణ్ణి చూసొద్దామని వెళ్ళే ఆలోచన ఒకటి ఉంటుంది. రెండోది అసలు ఎలా ఉంటుంది ప్రయాణం చూద్దాం, టికెట్లు డబ్బు అడుగుతారా, డబ్బులు అడగకుండా తీసుకెడతారా, వీళ్ళేదో పేపర్లో టీవీలో చెబుతున్నారు ఉచిత బస్సు అని చెప్పి అంటున్నారు, తీరా బస్సు ఎక్కినాక టికెట్ తీసుకోవాలంటారేమో చూద్దాం అనేటువంటి వాడు కొంతమంది ఉంటారు.
అవును.
కాబట్టి వాళ్ళకు ఒక కార్డు పుచ్చుకొని వెళ్ళారు, రేషన్ కార్డు ఆధార్ కార్డు పుచ్చుకొని వెళ్ళి చూపించారు, వాళ్ళకి ఫ్రీగా జీరో టికెట్ ఇచ్చారు. విజయవాడ నుంచి ద్వారకా తిరుపతి వెళ్ళారు, దేవుని దర్శనం చేస్తున్నారు, అక్కడ ఫ్రీగా భోజనం చేశారు, మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేసారు. వాళ్ళకేం పెద్ద ఖర్చు ఏం కాల, ఒక వంద రూపాయలు చేతిలో ఉండి వెళ్ళి వచ్చేయచ్చు. అదే విడిగా బస్సుకి వెళ్ళి రావాలంటే నాలుగైదు వందలు మనిషి ఖర్చు అవుతుంది.
మంచి
కో సో చేసినటువంటి కార్యక్రమం మంచి కార్యక్రమం బాగా చేశారు.
అంటే కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు, అది స్త్రీశక్తి అనేది మంచి పేరే పెట్టారు కానీ మహిళలందరికీ వెన్నుబడి పొడుస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు అది?
ఏమిటి వెన్నుపోటు పడవటం అంటే దాని అర్థం ఏమిటి?
వాళ్ళకి మీకు ఫ్రీగా బస్సు సర్వీస్ చేస్తాం రమ్మని చెప్పని బస్సు ఎక్కి కూర్చున్న తర్వాత టికెట్ తీసుకోవాలంటే అది వెన్నుపోటు అనుకుందాం. వీళ్ళు అమరావతి బస్సు ఎక్కి రాజధాని బస్సు ఎక్కి కూర్చొని మేము ఊరిని ప్రయాణం చేస్తామంటే ఎలా తీసుకెళ్తారు? తీసుకెళ్తారు కదా. వాళ్ళు కొన్ని బస్సులకి లిమిటెడ్గా చెప్పారు. పల్లె వెలుగు బస్సు లేదా అల్ట్రా బస్సు లేదా ఎక్స్ప్రెస్ వరకు అనుమతి ఇచ్చారు. అంటే మనం ద్వారకా తిరుపతిలో లేకపోతే ఇటు వైకుంఠపురం తెనాలో లేకపోతే ఇటు పెనుగంచిపురంలో వెళ్ళాలంటే ఎక్స్ప్రెస్ చాలు, మనం సూపర్ లగ్జరీను రాజధాని బస్సులు అక్కర్లా. అంటే వీళ్ళు ఒక యాభై అరవై కిలోమీటర్లు వంద కిలోమీటర్ల పరిధి వరకు ఆ బస్సులో ప్రయాణం చేయొచ్చు. లేదు ఒకవేళ అన్నవరం వెళదాం అనుకున్నారు, రాజమండ్రి దాకా ఎక్స్ప్రెస్ ఉంది, రాజమండ్రి ఎక్స్ప్రెస్ ఎక్కారు, రాజమండ్రిలో దిగారు, రాజమండ్రి నుంచి మళ్ళీ వైజాగ్ ఎక్స్ప్రెస్ ఎక్కారు, అన్నవరంలో దిగేశారు, అయిపోయింది. ఒక బస్సు మారితే ప్రయాణం సులువు అవుతుంది. అంతేగాని నేను ఇక్కడ నాన్ స్టాప్ బస్సు ఎక్కి కూర్చుంటాను అక్కడ దిగుతానంటే కొంచెం అది ఇబ్బందే కదా. అయితే అందరికీ ఫ్రీగా సర్వీసు, అన్ని బస్సులు ఫ్రీగా సర్వీస్ చేస్తామంటే గవర్నమెంట్ నడవాలి కదా. అంటే ఒక బస్సు నడవాలి అంటే దానికి ఇద్దరు డ్రైవర్లు, ఇద్దరు కండక్టర్లు ఉంటారు, ముగ్గురు మెకానిక్లు ఉంటారు, దాని మీద డిఎం ఉంటాడు, ఒక సూపర్వైజర్ ఉంటాడు.
అవును అవును.
అంటే ఆ ఒక్క బస్సు మీద సుమారుగా పది మంది ఉంటారు వర్కర్స్. ఈ పది మందికి జీతాలు ఇవ్వాలి. రెండోది బస్సు నడవాలంటే దాంట్లో ఆయిల్ పోయాలి, బస్సు మెయింటైన్ చేయాలి, దానికి రిపేర్లు లేకుండా చూడాలి. అంటే ఒక బస్సుని నడపాలి అంటే ఒక బస్సుకు సుమారుగా రోజుకి పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ పల్లె వెలుగు బస్సుల్లో మగవాళ్ళ టికెట్ తీసుకుని ఆడవాళ్ళ టికెట్ తీసుకోకపోతే సగం కలెక్షనే వస్తుంది కదా. దాని తోడు ఇప్పుడు మగవాళ్ళు కూడా కొంత ప్రయాణం తగ్గించుకున్నట్టుగా అనిపిస్తుంది. కారణం ఏంటంటే మనం వాళ్ళతో పాటుగా వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టి మనం ఇబ్బంది పడే కన్నా మనం ఆగుదాము, ఏదైనా పని ఉంది మా ఆవిడకి ఏదైనా కంకిపాడు దాకా వెళ్ళి రావాలి పని ఉంది, నేను ఆగిపోయి ఆవిడని ఆ ఫంక్షన్ నువ్వు వెళ్ళి చూసిరా అమ్మా, నేను ఆగిపోతాలే, ఎందుకంటే బస్సులో వెళ్ళాలంటే కొంచెం మగవాళ్ళకి ఇబ్బందిగా ఉంది, ఆడవాళ్ళకి కొంచెం ఫ్రీగా ఉంటుంది కాబట్టి సీటు ఉంటే సీట్లో కూర్చుందరు.
అవును.
కానీ సీట్ లేదనుకో ఒక పావు గంట ఇరవై నిమిషాలు అయితే ఇంక వెనకాల ఇంకో బస్సు వస్తుంది, ఆ బస్సులో వెళ్ళొచ్చు. ఆ బస్సులో కూడా ఖాళీ లేదు, నుంచొని వెళ్ళొచ్చు. ఏముంది పది నిమిషాల ప్రయాణం నుంచొని వెళ్ళలేమా?
అవును.
మనం టికెట్ తీసుకున్నాం, మనం అర్జెంటుగా వెళ్ళాలి, బస్సు ఖాళీ లేదు, నుంచొని వెళ్ళమా ఏంటి? ఇది కూడా అంతే. కాబట్టి అది ప్రజలకి చాలా ఉపయోగకరంగా ఉండేటువంటిది. ఆడవాళ్ళకి సంబంధించి సుమారుగా ఎంప్లాయీస్ ఉన్నారు. ఒక అమ్మాయి విజయవాడ నుంచి బందరెళ్ళి ఉద్యోగం చేసుకుంటుంది. ఆ అమ్మాయి రోజు వెళ్ళి ఉద్యోగం చేసుకోవాలంటే పాస్ తీసుకోవాలి.
అవును.
రెండు వేల ఐదు వందలు రెండు వేల ఆరు వందలు టికెట్ ఉంటుంది. ఆ రెండు వేల ఐదు వందలు అమ్మాయి కలిసి వచ్చినట్టే కదా. అట్లా ఒక సంవత్సరం డబ్బులు దాచుకుంది అనుకోండి, ఆ అమ్మాయి ఏదన్నా ఒక ఉంగరం చేయించుకోవచ్చు, లేదా వాళ్ళ పిల్లలకి ఏదన్నా డిపాజిట్ చేసుకోవచ్చు.
అవును.
అంటే ఆ వచ్చిన సేవింగ్ చేసుకున్నటువంటివి మనం బస్సులు బస్సులకి ఖర్చు పెట్టకుండా దాచిపెట్టుకున్న డబ్బులతోటి ఈ మూడు నాలుగు సంవత్సరాల్లో ఒక్కొక్కళ్ళు ఒక నాలుగైదు సంవత్సరాలు బంగారం కొనుక్కోవచ్చు కొనుక్కోవచ్చు చాలా ఉపయోగపడుతుంది వాళ్ళకి అది.
కొనుక్కోవచ్చు.
అంటే అది మనం విడిగా దాయాలంటే దాయలేము, ప్రయాణాలు మానుకోలేము.
అవును. అవును.
కాబట్టి మన ప్రయాణం మనం చేసుకుంటూ ఆ డబ్బులు జాగ్రత్త చేసుకుని దాన్ని ఏదైనా ఉపయోగించుకుంటే వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చినటువంటి పథకాన్ని వీళ్ళు సద్వినియోగం చేసుకున్నట్టు.
ఎస్.
మంచి ఆలోచన.
మరేం గురుగారు, మరి ఓ పక్కన శ్యామల మాట్లాడుతున్న వైసీపీ అధికార ప్రతినిధి, నిజంగా ప్రజలందరూ ఈ సంవత్సరన్నర కాలంతో విసిగిపోయారు, ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయి, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గెలిపించుకుందాం, మళ్ళీ ఎప్పుడు తెచ్చుకుందాం అని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారని చెప్పి ఆవిడ మాట. నిజంగా జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ కోరుకుంటున్నారా ఏంటి అసలు మీ మీ అభిప్రాయం ఏంటి అసలు శాస్త్రి గారు?
జగన్మోహన్ రెడ్డినిగా జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటున్నారా అంటే కొంతమంది కోరుకుంటున్నారు, అంటే అందరూ కాదు, కొంతమంది. ఎందుకు కోరుకుంటున్నారు అంటే ఆయన డబ్బులు ఇవ్వటం అలవాటు చేశాడు జనానికి. ఆ డబ్బుల కోసం ఆయన వస్తే బాగుంటుందని కోరుకుంటున్నారే తప్పితే ఆయన పరిపాలన బాగుంది, మళ్ళీ ఆయన పరిపాలన మళ్ళీ కావాలని కోరుకోవట్ల ఒకటి. రెండోది, సరే మనకి రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఎలక్షన్కి టైం ఉంది, మధ్యలో ఎలక్షన్ ఎలా వస్తుంది? రాదు. రెండు వేల ఇరవై ఏడు సుమారుగా ఏప్రిల్ మే నెలల్లో జమిలీ ఎలక్షన్స్ రాబోతున్నాయి అని ఒక ఊహాగానం. ఎందుకంటే మన రాష్ట్రపతిగా చేసినటువంటి మాజీ రాష్ట్రపతి గారు ఆయన దాని మీద ఒక కమిటీ, వాళ్ళు దాని మీద పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. అంటే ఒకేసారి దేశం మొత్తం ఎలక్షన్ జరిగితే ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అంటే ఏమిటంటే, ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ఎలక్షన్స్ వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఏవో పథకాలు ఇవ్వాలి, లేదా తమిళనాడులో ఎలక్షన్ వస్తే వాళ్ళకి వెళ్ళి వాళ్ళకి ఏవో పథకాలు చెప్పాలి. ఇలా కాకుండా దేశం మొత్తం ఒకే రోజున ఒకే ఎలక్షను, అది కూడా మనం ఎలక్షన్ బూత్కి వెళ్ళక్కర్లా, వెళ్ళకుండా ఇంట్లో కూర్చొని మన సెల్ ఫోన్లో నుంచి మనం ఓటు వేసుకునే విధంగా వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. ఎలా ఓటు అంటే, ప్రధానమంత్రికి నలుగురు పోటీ చేశారు, మనకు అందులో మోడీ గారంటే ఇష్టం, ఆయనకు ఓటేయాలనుకున్నాం, ఇంట్లోనే కూర్చొని ప్రధానమంత్రి గారు ఓటేయటం. ముఖ్యమంత్రిగా ముగ్గురు పోటీ చేశారు, అందులో మనకు ఒక వ్యక్తి నచ్చాడు, ఆ వ్యక్తికి మనం ఇంట్లో కూర్చొని ఓటేయటం. మనకి ఎమ్మెల్యే ఎవరు కావాలనుకున్నామో ఆ ఎమ్మెల్యేకి ఇక్కడే కూర్చొని ఓటేయటం. అలాగే మన గ్రామాల్లో సర్పంచ్ ఉంటాడు, సర్పంచ్ ఓటేయటం, ఒక ఎంపీటీసీకి ఓటు వేయటం. అంటే ఒకే రోజున మన ఇంట్లో కూర్చొని ఉదయం ఆరింటి దగ్గర నుంచి రాత్రి పదింటి దాకా టైం ఇస్తారు. ఉదయం ఆరింటి దగ్గర నుంచి రాత్రి పదింటి దాకా టైం ఇచ్చి మీకు నచ్చిన వాళ్ళకి ఓటేసుకోండి అంటే ఖచ్చితంగా మనం వేసిన ఓటు విడిపోతుంది. రాత్రి పదకొండు గంటలకి ఎవరు ముఖ్యమంత్రి అయ్యారు, ఎవరు ప్రధానమంత్రి అయ్యారు అనేది తెలిసిపోతుంది. అంటే డైరెక్ట్గా ఎలక్షను, మనం ఈ ఎంపీలను ఎంచుకోవటం, ఎంపీలు మళ్ళీ ప్రధానమంత్రిని ఎన్నుకోవటం కాకుండా డైరెక్ట్గా మనం ప్రధానమంత్రికే ఓటు, ముఖ్యమంత్రికే ఓటు కనుక వేస్తే ఐదు సంవత్సరాలు వాళ్ళు వెనక్కి తిరిగి చూడకుండా వాళ్ళు ఏ పరిపాలన చేయాలని కోరుకున్నారో, ఎలా గవర్నమెంట్ నడపాలనుకున్నారో అలా చేయడానికి వాళ్ళకి అవకాశం మనం ఇచ్చినట్టుగా అవుతుంది. కాబట్టి ఆ రాబోయేటువంటి రెండు వేల ఇరవై ఏడులో ఎలక్షను అది స్వాగతించాలి మనం. దానికి అందరం కనుక సహకరిస్తే ఆ రెండు వేల ఇరవై ఏడులో ఎలక్షన్ జరిగిన తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాల దాకా ఏ నాయకుడు కూడా వచ్చి మనల్ని ఓటు అడగరు, వాళ్ళు పరిపాలన చేసుకుంటారు. కాబట్టి అలాంటి అవకాశం వస్తే చాలా ప్రజలు ఉపయోగపడుతుంది, ప్రభుత్వానికి కూడా సేవ చేసే అవకాశం దక్కుతుంది.
అంటే జగన్ కోరుకుంటున్నారు, జగన్ కోరుకుంటున్నారని చెప్పి వార్తలు వస్తున్నాయి.
జగన్ను కోరుకుంటున్నారంటే కోరుకుంటున్నారేమో కానీ అది జనం బయటకైతే చెప్పట్లా, మనసులో ఏమైనా ఉందేమో ఆయన వస్తే బాగుంటుందని. ఎందుకంటే ఆయన పరిపాలన చూశారు, కొంతమంది మెచ్చుకొని ఉండొచ్చు, కొంతమందికి నచ్చకపోయి ఉండొచ్చు, ఎక్కువ మందికి నచ్చలేదు. ఏదేమైనప్పటికీ కూడా ఎక్కువ మందికి నచ్చలేదు. నచ్చిన వాళ్ళు ఏంటంటే అంటే పార్టీ పరంగా కానీ ఏదన్నా ఆయన వస్తే బాగుంటుందని అనుకోని ఉండొచ్చేమో కానీ పరిపాలనా విధానంగా చూస్తే నేను నిన్న రాజధాని ప్రాంతానికి వెళ్ళొచ్చాను. రాజధాని ప్రాంతంలో చూస్తే నాకు అనిపించింది, జరిగిపోయినటువంటి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరాల కాలచక్రం వెనక తిప్పి ఆ ఐదు సంవత్సరాలు కూడా చంద్రబాబు నాయుడు కనుక పరిపాలన ఉండి ఉంటే ఈ పార్టీకి సుమారుగా ఒక నాలుగైదు వందల కంపెనీలు అక్కడికి వచ్చి పరిపాలనా రాజధానిగా అమరావతి వాళ్ళ మనకి రెండవ క్యాపిటల్గా, దేశానికి రెండవ రాజధానిగా ఉండే అంత స్థాయిలో ఉండేదేమో అనిపించింది. అయినా ఏం మించిపోలేదు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి చాలా మటుకు వీళ్ళు చేయగలుగుతారు. రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత కూడా మళ్ళీ వీళ్ళ పరిపాలన వస్తుంది. మళ్ళీ అప్పుడు మిగిలింది చేసి మనం సస్యశ్యామలంగా సంతోషంగా ఉండటానికి కారణభూతులు అవుతారు వాళ్ళందరూ కూడా.